WiFi న్యూస్కి స్వాగతం. హాస్టల్లోఉన్నకొడుకుని చూసేందుకు వచ్చి కుప్పకూలిన తల్లి ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. జగిత్యాల జిల్లా మండలం పొలాస గ్రామానికి చెందిన నల్లూరి చందన ముప్పై రెండు గురువారం వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వరి సాంస్కృతిక పాఠశాలలో తన కుమారుణ్ణి చూసేందుకు భర్తతో కలిసి వచ్చింది. వాష్రూమ్కు వెళ్లి వచ్చి కళ్ళు తిరుగుతున్నాయని కూర్చుండిపోయి స్పృహ కోల్పోయింది. దీంతో హుటాహుటిన వేములవాడ ఏరియా ఆసుపత్రికి తరలించగా వైద్యులు అప్పటికే ఆమె మృతి చెందినట్టు కుటుంబ సభ్యులకు తెలిపారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
Polasa నుంచి వచ్చినాం. హాస్టల్ పాప బాబుని చూసేందుకు వచ్చినాం. చూసినాక ఆమె టాయిలెట్ పోతాను పోయింది. ఒకటిన్నరకు వచ్చినాం రాజా హాస్పిటల్.